హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. రైట్ టైంలో యూనివర్స్ మీకు ఒక మంచి మెసేజెస్ని అయితే అందిస్తుంది. మీ లైఫ్లో ఒక సూపర్ చేంజెస్ని అయితే చూపిస్తుందండి. సో అందరూ కూడా ఒక పాజిటివ్ ఫీల్తో అన్నీ మంచిగా జరుగుతాయి అనే ఒక మంచి ఒపీనియన్తో అండ్ ఏదైనా కూడా మనకి అంతా కూడా యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది అనే ఒక <clears throat> మంచి నమ్మకంతో మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి. మీకు ఏది కావాలో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ అయితే ఎంతో చేంజెస్ని అయితే మీ లైఫ్లో చూపిస్తుందండి. సో నేను ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళందరూ ఫీడ్బ్యాక్స్ నాకు చాలా చాలా బాగా వస్తున్నాయండి. ఎవరు ఒకరు ఇద్దరు మరి వాళ్ళు కనెక్ట్ చేసుకోగలుగుతున్నారో లేదో అనేది పక్కన పెడదాం, మిగతా వాళ్ళు ninety percent of the people నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో మీ అందరి లైఫ్లో కూడా అట్లాంటి పాజిటివ్ చేంజెస్ అనేవి జరగాలని నేనైతే యూనివర్స్ని కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా అదే కోరుకుంటారని అనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు రీడింగ్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ కామెంట్ ప్రతిరోజు రీడింగ్ని ఫాలో అవుతూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లోకి వచ్చి నాకు మెసేజ్ పెడితే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. సేమ్ డే మీకు డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే సేమ్ డేలోనే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎవరికైనా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. సో మీరు వెళ్ళి డిస్క్రిప్షన్ మీద క్లిక్ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుందండి. దీంట్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు యూజెస్ అయితే ఉంటాయి. చక్కగా నేను చెప్పే మేనిఫెస్టేషన్స్ అన్నీ మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఇంకా రీడింగ్స్ అన్నిటినీ కూడా అప్డేట్గా ఫాలో అవ్వచ్చు. అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అందరూ కూడా మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మంచి మెసేజెస్ని మీకు అందించడం జరుగుతుందండి. మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్, వండర్స్, అద్భుతాలు చూడగలుగుతారు.
సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe.
So ఇప్పుడైతే మీరందరూ మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేశారని అనుకుంటున్నానండి. మీ లైఫ్లో మీకు ఏం కావాలో వాటన్నిటిని కూడా యూనివర్స్ అసలు ఏం చేంజెస్ చూపిస్తుంది అనేది చూసుకుందామండి.
సో యూనివర్స్ ఏం చూపిస్తుందంటే ఫస్ట్ కార్డ్ ఎవరితోనో మీకు క్లాష్, అంటే మీరు చెప్తుంది వాళ్ళు అర్థం చేసుకోలేక, లేకపోతే మీ ఒపీనియన్ వాళ్ళ ఒపీనియన్ ఒకటే కాక క్లాషెస్, డిసగ్రిమెంట్స్ జరుగుతున్నాయి. వాటిని వాటిని ఎలా మీరు సాల్వ్ చేసుకోవాలి, అది రిలే అది రిలేషన్షిప్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా కూడా. అంటే రిలేషన్షిప్లోనైతే మీరు బాగా ఇష్టపడే పర్సన్స్ అవ్వచ్చు, లేదా మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీ యొక్క ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి నచ్చకపోవచ్చు, లేదా మీరు ఇలా మాట్లాడే విధానం నాకు నచ్చట్లేదని చెప్పొచ్చు, లేదా మీతో మీ వాళ్ళు చేసే బిహేవియర్ మీకు నచ్చకపోవచ్చు, వాళ్ళు మీ పట్ల చూపిస్తున్న మాటలు కానీ చేస్తున్న చేతలు కానీ ఇవన్నీ కూడా మీకు పెయిన్ ఫీల్ అయ్యేలా చేస్తూ ఉండొచ్చు. ఇట్లాంటి వాటి వల్ల ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు మీరు దానికి ఓకే చెప్పకపోవచ్చు. ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా జరుగుతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ అదే విధంగా బిజినెస్లో కానీ, బిజినెస్లో మీరు వెళ్ళే దారిలో మీరు వెళ్తుంటే ఎవరైనా పక్కన వాళ్ళు మీరు ఇలా వెళ్ళకూడదు, లేకపోతే ఆ బిజినెస్ సక్సెస్ కాదు, లేకపోతే అది రైట్ రో దారి కాదు, రైట్ వే కాదు ఇట్లా చెప్పడం, అది మీకు నచ్చకపోవడం, దాన్ని మీరు డిసగ్రీ చేయడం, ఇట్లాంటివి అనమాట. జాబ్లో కూడా అంతేనండి. జాబ్లో కూడా మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో అక్కడ మీరు చేస్తున్న పనులను ఎవరో ఒకరు వచ్చి ఎత్తి చూపించడం, మీ మీ పనుల్ని ఇంకా వేలెత్తి చూపిస్తూ ఇది కరెక్ట్ కాదు, ఎంత చేస్తున్నా కూడా వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోవడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే చూసా వ్యూవర్స్లో ఇలాగా ఎవరో ఒకరు సఫర్ అవుతున్నారు కాబట్టి ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్నారు కాబట్టి రీడింగ్ అనేది ఈ విధంగా వచ్చిందండి. సో ఈ చేంజెస్ మీకు ఉంటే, ఇట్లాంటివి మీకు జరుగుతూ ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. అయితే నెక్స్ట్ స్టెప్లో యూనివర్స్ ఏం చూపిస్తుందంటే ఏదైతే ఈ డిసగ్రిమెంట్స్ కానీ క్లాషెస్ కానీ ఇట్లాంటివి జరుగుతున్నాయో నెమ్మదిగా వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు ఎలా ఉంటుందంటే మిమ్మల్ని ప్రేమించే పర్సన్స్ ఏదైతే మీ మధ్య జరుగుతున్నాయో అవి నెమ్మదిగా సమసిపోవడం, నెమ్మదిగా మిమ్మల్ని చూస్తూ అందరు అట్రాక్ట్ అవ్వడం. ఒక రిలేషన్షిప్లో అనుకోండి, చక్కగా మీ పా మాటలు వినడానికి ఒక ఇన్ఫాచ్యుయేషన్, అంటే ఒక అట్రాక్షన్, ఒక మీరు ఏది చెప్తున్నా కూడా ఒబే చేయడం, అంటే మీరు తీసుకున్న డెసిషన్స్ కానీ లేకపోతే మీరు ఏదైనా చెప్తున్నా మీ మాటలకి అట్రాక్ట్ అవ్వడం, ఇట్లాంటి చేంజెస్ అనేవి జరుగుతాయి. అంటే మేబీ మీ లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి ఎవరైనా రావటమో, లేకపోతే ఉన్న వాళ్ళే చేంజెస్ జరగటమో ఏదో ఒకటి. కానీ జరిగేది ఎలా ఉంటుందంటే ఏదైతే క్లాషెస్ కానీ ఏదైతే డిసగ్రిమెంట్స్ కానీ జరుగుతున్నాయో అవి స్టాప్ అవుతాయి. అవి కొంత పెయిన్ ఏదైతే జరుగుతుందో అది అక్కడితో ఎండ్ అవుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి.
సో మీరు తీసుకునే డెసిషన్స్ అది రిలేషన్షిప్స్లోనైనా సరే, కెరియర్లోనైనా సరే, జాబ్లోనైనా సరే, మీ జాబ్లో మీరు ఇప్పటి వరకు ప్రతి మాటని ఎత్తి చూపించే, మీ ప్రతి పనిని ఎత్తి చూపించడం ఇట్లాంటివి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నెమ్మ నెమ్మదిగా పక్కకు తప్పుకుంటారు. మీరు చేసే పనుల్ని ఇష్టపడే వ్యక్తులు రావటం, లేదా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ మీరు మిమ్మల్ని నచ్చుకోవటం ఇలా అన్నమాట. అదే బిజినెస్లో కూడా అదేనండి, అట్లనే జరుగుతుంది. మీ బిజినెస్ని ఎంకరేజ్ చేయడం, మీ బిజినెస్లో ఏదైతే మీరు చేస్తున్నారో వాటిని అన్నిటినీ కూడా ఇష్టపడటం, మీ యొక్క టాలెంట్ని గుర్తించడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుంది. ఆ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఏది జరుగుతున్నా కూడా మీరు పాస్ట్ తాలూకా ఇంపాక్ట్తో ఎలా ఉంటారంటే ఆలోచన అనేది మీది డిఫరెంట్గా ఉంటుందండి. మీ చుట్టూ ఎవరు ఎంత మిమ్మల్ని ప్రేమించినా అభిమానించినా ఆల్రెడీ మీరు ఒకసారి ఆ క్లాషెస్ కానీ డిసగ్రిమెంట్స్ కానీ మీరు గురి అయ్యారని మీకు కూడా తెలుసు. యూనివర్స్ ఫస్ట్ కార్డే అది ఇచ్చింది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు మీ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే ఎవరు ఎంత ప్రేమ చూపించినా, ఎవరు ఎంత అభిమానం చూపించినా దానికి మీరు ఓవర్ యాక్ట్ రియాక్ట్ అవ్వరు. అంటే ఓకే పర్వాలేదు చూపిస్తే చూపించని, కానీ నేను మాత్రం నా వర్క్, నా ఆలోచన ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని నేను స్టెప్స్ తీసుకుంటాను అన్నట్లు ఉంటుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా ఆ విధంగా మీ ఆలోచన అనేది ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే యూనివర్స్ అయితే మీ విషయంలో ఫెయిర్ జస్టిస్ అయితే ఇవ్వబోతుంది అని చూపిస్తుంది. అంటే మీకు ఏది మీరు చేస్తున్నారో దానికి తగ్గ న్యాయం. ఇప్పటి వరకు నేను నేను అంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, నాకు ఎక్కడా నా హార్డ్ వర్క్కి సరైన గుర్తింపు అనేది రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. లేదా రిలేషన్షిప్లో నేను నా బాధ్యతలన్నిటినీ కూడా నేను చాలా చక్కగా నిర్వర్తిస్తున్నాను, నా బాధ్యతలను గుర్తించి నన్ను ప్రేమగా మాట్లాడేవారు లేరు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇట్లా ఎవరైతే అనుకుంటున్నారో యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఏదైతే చేస్తున్నారో దానికి సరిపడా సమన్యాయం. సో మీరు చేస్తున్నది ఏదైతే ఉందో దానికి ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందంటే సమన్యాయం. మీరు ఏదైతే జస్టిస్ కోరుకుంటున్నారో అట్లాంటి కోరిక అనేది మీకు తీరబోతుంది. మీకు యూనివర్స్ మీ ప్రతిభకు తగిన ప్రతిఫలం అంటారు కదా, అదైతే దొరకబోతుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, అంటే నేను ఇంతవరకు నేను అందరినీ ప్రేమగా చూశాను, నా బాధ్యతలు నేను కరెక్ట్గా నిర్వర్తించాను, అయినా కూడా నాకు ఎవరి నుంచి ఎలాంటి రెస్పెక్ట్ దొరకలేదు, ప్రేమ దొరకలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది లభిస్తుంది. అండ్ రిలేషన్షిప్స్ మాట్లాడుకున్నాం కదా, కెరియర్, జాబ్, బిజినెస్లో కూడా లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీకి సరైన ప్రాఫిట్స్ రావట్లేదని మీరు కోరుకుంటే ఆ ప్రాఫిట్స్ తిరిగి మీరు మంచిగా పొందడం. అండ్ ఎవరైనా మీరు ఏదైతే జాబ్లో నా కెరియర్లో నేను మంచిగా ఎదగట్లేదు, నా టాలెంట్ని గుర్తించట్లేదు ఎవరు అనుకుంటున్నారో అట్లాంటి గుర్తింపు అనేది దొరకడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుంది. అంటే యూనివర్స్ అలాంటి చేంజెస్ మీ లైఫ్లో ఇటు త్రీ డేస్లో మీరు చూడొచ్చు అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే మిమ్మల్ని మీరు చక్కగా ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతారంట, హ్యాపీగా ఉంచుకోగలుగుతారు. మీ మనసులో ఏదైతే ఉద్దేశాలు కానీ భావనలు కానీ ఉన్నాయో వాటన్నిటినీ కూడా బయట పెట్టుకుని హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంజాయ్ చేయడం, ఇంతే నా బౌండరీ, నేను వీళ్ళతో ఇంతవరకే మాట్లాడాలి, లేకపోతే నేను ఇంతే ఎంజాయ్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలని ఈ సిచ్యువేషన్స్ అయితే ఏదైతే యూనివర్స్ ఇస్తుందో ఆ టైంలో మీరు మార్చుకోగలుగుతారంట. మార్చుకుని ఎలా ఉంటారంటే మిమ్మల్ని మీరు మంచిగా డెవలప్ చేసుకుంటారు. మిమ్మల్ని అది అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయగలుగుతారు, అలాగనే ఉంచుకోగలుగుతారు. ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా అందరికీ అందరి చూపును కూడా మీ వైపుకి, అంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ఇష్టపడుతూ మీ వైపుకి అట్రాక్ట్ అయ్యేలాగా మీరు చేసుకోగలుగుతారు. అంటే మీరు చేసుకోవడం అంటే మీరు కావాలని వాళ్ళని ఏమీ లాగరండి. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే సిచ్యువేషన్స్ బట్టి అన్నీ మారుతూ ఉన్నప్పుడు, కాలం మారుతూ ఉన్నప్పుడు, పరిస్థితులు మారుతున్నప్పుడు వారంతట వాళ్ళే మీ వైపుకు రావడం జరుగుతుంది అని చెప్తుంది. సో అట్లాంటి చేంజెస్ని చూస్తారు, హ్యాపీగా మీరు ఉండగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అయితే ఈ సిచ్యువేషన్స్ జ రన్ అవుతున్నా కూడా ఎలా ఉంటుందంటేనంట, కొంత ఒక్కొక్కసారి మీరు డెసిషన్స్ అంటే మీ కెరియర్ విషయంలో కానీ, మీ ఫ్యామిలీ మ్యాటర్స్లో కానీ, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, లేదా ఇంకేదైనా జాబు, బిజినెస్ వీటిలో కానీ మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు మాత్రం ఎవరు ఒపీనియన్స్ని కూడా మీరు వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, లేకపోతే నా పార్ట్నర్ ఒపీనియన్ ఏంటి, లేకపోతే వేరే వాళ్ళ ఒపీనియన్ ఏంటి, లేకపోతే పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, ఎవరు మీ పక్కన ఉన్నా కూడా మీరు ఎవ ఏది కూడా వాళ్ళకి షేర్ చెయ్యరు. ఏదైనా మీకు మీరే తీసుకుంటారు. అది ఒక్కొక్కసారి మీకు ఎలా ఉంటుందంటే ఓవర్ బర్డెన్గా అనిపిస్తుంది. అన్నీ మీ మీద, అంటే బాధ్యతలు కానీ ఏదైనా డెసిషన్స్ కానీ అన్నీ మీ మీరు మీరే తీసుకుంటారు. అది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మీకు నెత్తిన పడినట్లు అనిపిస్తుంది, ఎక్కువ అయిపోయిందేమో అనిపిస్తుంది, ఒక్కొక్కసారి నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానా అన్నట్లు అనిపిస్తుందంట. కానీ అదే మీ ఇండివిజువల్ ఒపీనియన్ మాత్రమే అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరంటే ఎవరికైతే పడదో, ఎవరికైతే ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం, ఎవరైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని, లేకపోతే మీ యొక్క పనులని క్లాష్ చేయాలి, మీతో మాట్లాడకూడదు, లేదా మిమ్మల్ని బాగా ఇరిటేట్ చేయాలి అని చూస్తున్నారో, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా ఎవరైతే అలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఎలా ఉంటుందంటే ఒక డిస్టర్బింగ్ మోడ్ అనేది ఏర్పడుతుంది. అంటే వాళ్ళతో మీకు దూరం గ్యాప్ అనేది జరుగుతుంది. సో అక్కడ మీకు ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్లో అది ఎలా అంటే వీళ్ళు ఇంతవరకు ఏం చేశారు మాకు అనే క్వశ్చన్ ఒకటి మీకు రేజ్ అవుతుంది. అంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటారు. అట్లాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు అని యూనివర్స్ చెప్తుందండి. అంటే వాళ్ళు మిమ్మల్ని ఏది చేసినా కూడా మంచితనంతో మిమ్మల్ని ఫస్ట్ మీరు ఏది చేసినా డిసగ్రీ చేస్తూ ఉండడం, ఇట్లాంటి ఏమారపాటుతో చేస్తూ వెళ్తున్నారు. ఈ సిచ్యువేషన్స్ అన్నీ మీకు రన్ అయిన తర్వాత, ఇలాంటి చేంజెస్ అన్నీ జరిగిన తర్వాత మీకు ఎలా ఉంటుంది, వీళ్ళు నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, లేకపోతే కరెక్ట్గా వీళ్ళు నాతో కన్వే అవ్వట్లేదు, కనెక్ట్ అవ్వట్లేదు, వీళ్ళు కావాలనే నన్ను ప్రతి విషయంలో డిస్టర్బ్ చేస్తున్నారనే నిజం మీకు తెలుస్తుందట. అంటే వీళ్ళు కావాలనే మీరు బాగా ఎదిగిపోతారనో, లేక బాగా సక్సెస్ పొందుతారనో, లేకపోతే బాగా హ్యాపీగా ఉంటారనో రిలేషన్షిప్ వైజ్ అయితే అట్లాంటి వా అన్నీ జరిగిపోతాయి అన్న ఒపీనియన్తో వాళ్ళు ఏంటంటే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని చూస్తారు అని యూనివర్స్ చెప్తుంది. అది మీకు అర్థమవుతుంది. వీళ్ళు కా అంటే ఎప్పుడు కూడా మనం అన్నిట్లోనూ కూడా మంచిగా ముందుకు వెళ్తూ ఉంటే మనకు అన్ని సక్సెస్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పర్సన్స్ మన లైఫ్లోకి వస్తారండి. ఉంటారు, రావడం కాదు, ఆల్రెడీ ఉంటారు. అప్పటి వరకు వాళ్ళు ఏంటంటే బయటకి ఏది చెప్పరు. మనం ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఉంటామో అప్పుడు వాళ్ళ నిజ స్వరూపం అనేది బయట పెట్టుకుంటారు. ఆ టైంలోనే బయట పెడతారు. అది మీకు తెలుస్తుంది. ఓకే, వీళ్ళు ఇలాంటి వాళ్ళ, వీళ్ళు ఈ టైప్లో నన్ను కావాలని ఇబ్బంది పెట్టారా అనే ఆలోచన అయితే అవగాహన మీకు కలుగుతుంది అని. అది కలగడం కూడా ఒక మంచికే కదండి. ఎందుకంటే మనకి తెలియకుండానే మనం గుడ్డిగా అందరినీ నమ్ముకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మనకి అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడటానికి ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడం కూడా కరెక్టే. వాళ్ళు కూడా అలా బిహేవ్ చేయడం వల్ల మీకు అసలు నిజం అనేది బయటపడుతుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే ఈ తెలివైన డెసిషన్స్ తీసుకోవడం కానీ, మీకు యూనివర్స్ నుంచి మీకు ఏదైతే రావాలో ఫెయిర్ జడ్జ్మెంట్, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఎలాంటి ప్రేమను కానీ ఎలాంటి డబ్బును కానీ ఏదైతే మీరు ఫెయిర్గా నాకు ఇది కావాలి, నాకు జరగట్లేదని కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు జరుగుతాయి. విక్టరీ అంటే విజయాన్ని అన్ని విషయాలలోనూ కూడా పొందగలిగేంత కేపబిలిటీ మీకు వస్తుంది. అంటే ఆ స్తోమత మీకు వస్తుంది, ఆ స్థితిలోకి మీరు వెళ్తారు. సో అది ఎలా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్స్గా ఈరోజు మేము నాకు ఈరోజు ఒక పదివేలు ప్రాఫిట్ వచ్చింది, రేపేమో జీరో ప్రాఫిట్, మళ్ళీ ఎల్లుండేమో ఒక టూ థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది, లేదా మళ్ళీ ఎల్లుండేమో అవతల ఎల్లుండేమో ఒక ఫైవ్ హండ్రెడ్ లాస్. ఇలా కాకుండా అది నేను బిజినెస్లో చెప్పానండి. అదే కెరియర్లోను, జాబ్లోను, బిజినెస్లోను, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోను అదే విధంగా రిలేషన్షిప్స్లో కూడా మీరు అన్వయించుకోండి. రిలేషన్షిప్లో ఎలా ఉంటుందంటే, ఈరోజు మీ పార్ట్నరో లేకపోతే మీ రిలేటివ్సో లేకపోతే మీ ఫ్రెండ్సో కొలీగ్సో ఎవరైనా మీరు ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక రోజంతా మీతో బాగా క్లోజ్ అయిపోయి మంచిగా మాట్లాడేసి నెక్స్ట్ డే మిమ్మల్ని అలోన్గా ఉంచాడు అంటే మీతో మాట్లాడకపోవడం, మీతో మూడీగా ఉండడం, అది మీకు ఎలా ఉంటుంది? మనకేమనిపిస్తుంది, వీళ్ళు మా కోసం ఉన్నారు కదా అని అనిపిస్తుంది. ఆ స్టేజ్లో అంటే ఒక్కరోజు కాదు, ఒక వన్ వీక్ అంతా అలా ఉండి నెక్స్ట్ వీక్లో మళ్ళీ మీతో మాట్లాడడం తగ్గించేసినా మీకు బాధ ఉంటుందా లేదా? అట్లాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయట పడిపోయి ఎలా ఉంటారంటే ఏ డే అయినా స్టేబుల్గా ఉండగలుగుతారు. అండ్ విక్టరీస్ అంటే విజయాలు అన్ని విషయాలలోనే, అంటే వాళ్ళు ఎవరైనా సరే రిలేటివ్స్ అయినా, మీరు ఎవరిని మీరు ఇష్టపడుతున్నారో వాళ్ళైనా ప్రతిరోజు నీ మీద చూపించే ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, రెస్పాన్సిబిలిటీ కానీ సేమ్గా ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఒకరోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ, అట్లాంటి స్టేజ్ని మీరు దాటేయగలుగుతారు. నిలకడైన ఆదరణ అనేది మీరు పొందుతారు అని యూనివర్స్ చెప్తుంది. నిలకడైన ఆదాయాన్ని పొందుతారు, నిలకడైన ప్రేమని పొందుతారు, నిలకడైన ఒక గుర్తింపును పొందగలుగుతారు. అంటే ఒక చక్కటి గుర్తింపును పొందుతారు. అండ్ ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఇప్పటి వరకు నాకు ఏ విజయం రాలేదు, నేను ఎలాంటి సక్సెస్ని పొందలేదు అని మీరు కోరుకుంటున్నారో అట్లాంటి సక్సెస్, అట్లాంటి విక్టరీ విజయాలన్నీ కూడా మీ సొంతం అవుతాయంట. అండ్ ఇంకా చూడండి, ఆ విజయాలు మీ సొంతం అవుతాయని చెప్తూనే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు ఇంకా గ్రో అవుతారు, ఇంకా ఇంకా ఎదుగుతారు, ఇంకా ఎదుగుదలకి వెళ్తారు. అండ్ మిమ్మల్ని కోఆపరేట్ చేసే పీపుల్ కూడా చక్కగా మీ చుట్టూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళతో కలిసి మీరు ఎలా ఉంటారంటే సెలబ్రేషన్ మోడ్లో ఉంటారంట. హా, ఈరోజు నాకు ప్రమోషన్ వచ్చింది, నేను ఖచ్చితంగా ఈరోజు నేను కేక్ కట్ చేయాల్సిందే అన్నట్లుంటే వాళ్ళు కూడా అవును అవును హ్యాపీ హ్యాపీ. ఎందుకంటే అందరూ అట్లా ఉండరండి. మనకు ప్రమోషన్ వస్తే పక్క వాళ్ళు కొంతమంది మొహం మార్చుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి రాలేదనో, లేకపోతే వాళ్ళు మీ అంత టాలెంటెడ్ కాదనో, లేకపోతే మీకు ఆ ఎలిజిబిలిటీ లేదనో, ఏదో ఒకటి వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మన రీజన్స్ మనకి ఎలా ఉంటాయి, వాళ్ళ రీజన్స్ వాళ్ళకి ఎలా ఉంటాయి, అట్లా అన్నమాట. అలా కాకుండా ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే నీ ప్రతి విజయాన్ని, నీ ప్రతి సంతోషాన్ని, నీ ప్రతి హ్యాపీనెస్ని కూడా వాళ్ళు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. అదేవిధంగా నువ్వు ఎంజాయ్ చేస్తూ చక్కగా సెలబ్రేషన్ మోడ్లో ఉంటూ ఇంకా ఇంకా నీ గ్రోత్కి నువ్వు పునాదులు వేసుకుంటూ వెళ్తావు, నీ గ్రోత్ని ఇంకా చూడగలుగుతావు. అట్లాంటి చేంజెస్ అనేవి నీ లైఫ్లో జరగబోతున్నాయి అని యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. యూనివర్స్ మంచిగా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఒక్కొక్క కార్డు.
ఇక్కడ ప్రతి కార్డ్ని కూడా నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానండి, మీకు అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. వీటితో ఏదైనా మీకు మ్యాచ్ అయితే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. అండ్ ఎవరైనా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లో అయితే జాయిన్ చేస్తుంది. చక్కగా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. సో పేషెన్సీతో ఉండాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే the sun అంటే మీకు ఇంకా మంచిగా, సన్ అంటే ఏంటి, ఒక బ్రైట్నెస్ అండి. లైఫ్లో ఇంకా మీరు మంచి బ్రైట్నెస్ని అయితే చూడబోతున్నారు. అండ్ లాంగ్ టర్మ్లో మీ హ్యాపీనెస్ అనేది ఈరోజు ఒక సూర్యకాంతి ఎంత దూరానికి వెలుగునిస్తుందండి, ఇంత దూరానికి అని ఏమైనా ఉంటుందా కొలత అనేది? మళ్ళీ లేదంటే మనం చేయి పెట్టి అడ్డేసి సూర్యుని కాంతిని మనం ఎక్కడ పడకుండా ఆపేయగలుగుతాం? మనం అనుకున్న ప్లేసుల్లో పడకుండా ఆపేయగలుగుతామా? ఆపలేం. అది అంతేకాకుండా ఒక ఒక్క సూర్యుడి యొక్క కాంతి మొత్తం భూమి మొత్తం ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అని లేకుండా అన్ని చోట్ల పడుతుంది. అట్లనే మీ యొక్క ఏదైతే హ్యాపీనెస్ ఉంటుందో అది లాంగ్ టర్మ్లో ఈ ఒక్క రోజుకి రేపు రోజుకి ఇలా ఈ ఈ గ్యాప్లోనే కాకుండా చక్కగా మీరు అనుకున్నంత హ్యాపీనెస్ని మీరు పొందగలుగుతారు. ఇక్కడ చూసారా, ఒక కపుల్ చాలా చాలా హ్యాపీగా వాళ్ళు ఒక రొమాంటిక్ లైఫ్ని లీడ్ చేస్తున్నట్టు చూపిస్తున్నారు. అంటే అంత హ్యాపీనెస్, అంత ఒక మంచి ఎంజాయ్మెంట్ అనేది మీకు దొరకబోతుంది, మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, దేనిలోనైనా కూడా అట్లాంటి మంచి ఒక వే అనేది మీకు దారి అనేది పడుతుంది అని పడుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఆ ఆ యొక్క ఆ హ్యాపీనెస్ మీకు ఒక ఎలా అంటే మనకు ఒక హ్యాపీనెస్ వచ్చినప్పుడు మనం దాన్ని మాటల్లో కూడా చెప్పలేమంట. అంత ఎక్స్ప్రె ఎక్స్ప్రెసివ్గా కాకుండా, అంటే ఎక్స్ప్రెషన్స్లో కాకుండా అంత ఎంజాయ్మెంట్లో ఉండగలుగుతారు. అంటే అంత దాన్ని మీరు ఆనందిస్తారు అని యూనివర్స్ చెప్తుంది. అదే ఒక బాధ వచ్చినప్పుడు ఎలా మనం కష్టంతో ఒక కన్నీళ్ళు గార్చి ఇట్లా ఎలా అయితే మనం బాధపడతామో, అలానే ఒక హ్యాపీనెస్ వచ్చినప్పుడు కూడా ఆ విధంగా మీరు ప్రతి దాన్ని కూడా మీ చేతుల్లో నుంచే అందుకోగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. ఇదంతా కూడా యూనివర్స్ మళ్ళీ ఏం చెప్తుందంటే, మీరు ఏమి జరుగుతున్నా కూడా, ఏం చేస్తున్నా కూడా మనసులో మీకైతే ఒక అంతరాత్మ అనేది ఉంటుందంట. ఈ ఎవరైతే ఈ రీడింగ్ని కనెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఏంటంటే ఇన్నర్ ఒక వాయిస్ అనేది ఉంటుంది. అది ఎలా ఉంటుంది, మీకు ప్రతి నిమిషం కూడా అలర్ట్గా ఉండమని చెప్తుంది. అండ్ ఎలా అంటే ప్రతి దాన్ని కూడా మీకు మోటివేట్ చేస్తుంది. మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో దాన్ని బయటికి వెంటనే ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా ఇది అవసరమా, ఇక్కడ ఇది ఇక్కడ మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, లేదా ఇక్కడ నేను ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చెయ్యొచ్చా చెయ్యకూడదా, లేదా నేను ఈ ప్లేస్లో ఎలా ఉండాలి, నేను ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి అంటే ఓపెనబుల్గా కాదండి ఇదంతా. మీలో ఏదైతే ఒక ఇన్నర్ వాయిస్ ఉంటుందో అది అంతరాత్మ అని యూనివర్స్ చూపిస్తుంది. ఇక్కడ చూసారా మీరు, ఒక ఆమె బయట నించుంటే అద్దంలో ఇంకో ఆమె నించున్నది, అలా అన్నమాట. మీరు బయటికి ఏదైతే చెప్తున్నారో దాని యొక్క ప్రభావం లోపల మీకు ఉంటుంది. ఏంటంటే నువ్వు ఇప్పుడు బయటికి నవ్వుతున్నారనుకో, నువ్వు ఈ ప్లేస్లో నవ్వొచ్చు అనేది నీ యొక్క ఇన్నర్ సోల్, నీ యొక్క లోపల అంతరాత్మ నీకు ఉద్దేశిస్తుందంట. అలా మీరు ప్రతిదాన్ని కూడా హిడెన్గా అంటే లోపల దాచిపెట్టుకుంటూ చక్కగా లోపల నుంచి మీరు ప్రతి విషయాన్ని కూడా మీరు చెయ్యగలుగుతారు. చెప్పగా మీరు ముందుగానే ప్రతి విషయాన్ని కూడా అవగాహన చేసుకుంటూ స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.